Hi guys, good morning.
Hi, good morning.
అన్న కొత్తగా వచ్చాడనమాట. అన్న మీ పేరు?
యా, నా పేరు విజయ్ రాజ్ అండి.
అన్న ఫస్ట్ డే కదా, ఎలా అనిపిస్తుంది ఏంటిది?
బాగుందండి, బాగుందండి. చాలా బాగా నేర్పిస్తున్నారు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది చెప్పేది.
సార్ గారు ఇవాళనే ఫస్ట్ డే అనమాట. సార్ గారి మాటల్లో వినండి ఎలా ఉందో ట్రైనింగ్. సార్ గారు కూడా ఎలా నేర్చుకుంటున్నారో చూడండి ఒకసారి. సార్ చెప్పండి.
చాలా బాగుందండి, చెప్పే విధానము స్పష్టంగా అర్థమవుతుంది. చాలా క్లియర్గా ఉంది. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అండి.
లెఫ్ట్. ఇంతకుముందు ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారా సార్?
ఇంతకుముందు ఒక దగ్గర ఒక 15 రోజులు నేర్చుకున్నానండి. కానీ దానివల్ల యూజ్ లేదనిపించింది. మనోడు ఒక ఇంకా గంట కూడా కాలేదండి నేర్చుకోబట్టి. కానీ పూర్తిగా వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది.